Hello viewers, welcome to my channel. టాలీవుడ్లోకి పెళ్లి సందడి అనే సినిమా ద్వారా సర్రున దూసుకువచ్చింది శ్రీలీల. ఆ ఊపులో చకచకా సినిమాలు చేసుకుంటూ వెళ్ళింది. దకా ధమాకా సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయిన తర్వాత ఇంకా దూరం దూసుకు వెళ్ళింది. గుంటూరు కారంతో శ్రీలీల కెరీర్ పీక్కి వెళ్ళిపోయింది. కానీ చాలా సినిమాలు ఫ్లాప్ కావడంతో ఆమె కెరీర్కి బ్రేక్ పడినట్లయింది. కానీ ఇప్పుడు మళ్ళీ లైమ్ లైట్లోకి వచ్చేసింది. ఇటీవల చేసిన పుష్ప ఐటమ్ సాంగ్ శ్రీలీల కెరీర్ను మళ్ళీ స్పీడప్ చేసిందని చెప్పొచ్చు. అక్కినేని అఖిల్ సినిమాలో శ్రీలీల నటించబోతుంది. వినరో భాగ్యము విష్ణు కథ సినిమాను అందించిన డైరెక్టర్తో అన్నపూర్ణ బ్యానర్లో నిర్మించే సినిమా కోసం శ్రీలీలను తీసుకున్నారు. విశేషం ఏంటంటే తొలిసారిగా అన్నపూర్ణ బ్యానర్ సితారా బ్యానర్తో కలిసి సినిమా నిర్మించబోతుంది. ఇదిలా ఉంటే విరూపాక్ష సినిమా దర్శకుడు నాగ చైతన్యతో రూపొందించే సినిమా కూడా శ్రీలీలను తీసుకుంటున్నారు. అంటే అన్నదమ్ములిద్దరితో ఒకేసారి హీరోయిన్గా శ్రీలీల నటించబోతోంది. ఇప్పటికే Raviteja తో సితారా ఎంటర్టైన్మెంట్స్లో సినిమా చిత్రీకరణ జరుగుతోంది. ఇక అదే సితారా బ్యానర్లో జరిగే సిద్ధు జొన్నలగడ్డ సినిమా కూడా శ్రీలీల హీరోయిన్గా ఫైనల్ అయింది. అంటే ఒక్క సితారా బ్యానర్లోనే మూడు సినిమాలు అన్నమాట. మొత్తం మీద శ్రీలీల ఇప్పుడు ఫుల్ జోష్లో ఉందన్నమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.